అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సూర్య భగవతి గారు రచించిన నాకు నచ్చిన చీర కొనుక్కోగలనా అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. భగవతీ మాయి, ఉగాది వస్తున్నది. ఎప్పటినుండో అడుగుతున్నావు కదా, నీకు నచ్చిన మెజెంటా అంచున్న పసుపచ్చ మీద ఆకుపచ్చ పువ్వులున్న మైసూర్ సిల్క్ చీర కొనుక్కోకూడదు? ఇవాళ నాకేం పనిలేదు, వెళదామంటే మార్కెట్కి వెళ్దాం అన్నారు మా ఆయన సాయంత్రం ఆఫీస్ నుండి వస్తూనే. ఆ అదొక్కటే తక్కువ, బీరువాలో ఇరవై కొత్త చీరలు మూలుగుతున్నాయి. నా బొంద, ఇంకేం కొనుక్కుంటాను? ఎవరి కర్మకి ఎవరు కర్తలు? నేను ఈ జన్మలో ఆ చీర కొనుక్కోలేను. ఎవరినైనా ఏం ప్రయోజనం? నా కర్మ ఇంతే. పెళ్ళైన నాటి నుండి అనుకుంటున్నాను అటువంటి చీర కొనుక్కోవాలని. కర్మ కర్మ. అయినా ఆ పిలుపేంటి? భగవతి మాయిట, భగవతి మాయి. చక్కగా మా వాళ్లు పెట్టిన పేరు భగవతి అని పిలవలేరు? విసుక్కున్నాను. సరసం లేవోయ్ అంటూ నవ్వేశారు ఆయన. నా నలభై ఐదేళ్ల జీవితంలోనూ నేను ఆయన చక్కగా బజారుకెళ్ళి ఓ మూడు గంటలైనా తిరిగి ఎంపిక చేసి నాకు నేనుగా కొనుక్కున్న చీరలు వేళ్ల మీద లెక్కపెట్టొచ్చు. ముఖ్యంగా అదుగో ఆయన వర్ణించిన చీర నాకెంత ఇష్టమో. అది ఎప్పుడు అందని ద్రాక్ష పండే అవుతున్నది. ఎవరికి చెప్పుకోను? ఎవరికి చెప్తే ఎవరు ఏం చేయగలరు? పోనీ ఉంటే ఉన్నాయిలే, నీకిష్టం కదా, కొనుక్కోకూడదు అన్నారు ఆయన. సర్లేండి, మీరెప్పుడు పాడే పాటే కదా. బీరువా నిండా కొత్త చీరలుండి అవి కట్టుకోవడానికి అవకాశం లేకపోతే నాకు మటుకు నిద్ర పట్టం లేదు. మీకేం పోయింది? ఎన్నైనా చెప్తారు, అనుభవిస్తే తెలుస్తుంది. ఒకటో రెండో కాదు, ఇరవై చీరలున్నాయి. ఎప్పుడు కట్టుకుంటానో, ఎప్పుడు ఆ మెజెంటా అంచు చీర కొనుక్కుంటానో అంటూ వాపోయాను. చిన్నప్పుడు ఎవరింటికైనా చుట్టం చూపుగా వెళ్తే తిరిగొచ్చేటప్పుడు అనావో బేడో ఇచ్చి పిప్పర్మెంట్లు కొనుక్కోవే అనేవారు. కొంచెం వయసు వచ్చాక ఓ అర్ధ రూపాయో, మహా అయితే ఓ జాకెట్ గుడ్డు ముక్క ఇచ్చేవారు. పుట్టినరోజులకి వాటికి కూడా ఓ రూపాయి చేతిలో పెడితే ఘనంగా ఇచ్చినట్టే. నా పద్దెనిమిదో ఏట నాకు పెళ్ళయింది. పెళ్ళై కాపురానికొచ్చిన వెంటనే శ్రీవారు ఒక చీర కొని తెచ్చారు. ఆయన స్నేహితుడెవరో జైపూర్ నుండి చీరలు తెచ్చాడట. నాలుగు వందల రూపాయలు జీతం తెచ్చుకుని ఆయన నూట యాభై రూపాయలు పెట్టి చీర తెచ్చారు. స్టీల్ గ్రే రంగు, జరీ అంచు చీర. నాకేమీ నచ్చలేదు. అయితే పెళ్ళైన కొత్త, ఏమంటే ఏమైనా అనుకుంటారేమో అని, అదీకాక ఆయనంత అభిమానంగా నా కోసం చీర తెస్తే అది నచ్చలేదంటే ఏం బావుంటుంది? ముఖం మీద పెట్టెడు నవ్వుతో నా కోసం ఎంత మంచి చీర తెచ్చారండి, చీర రంగు అంచు అద్భుతంగా మ్యాచ్ అయ్యాయండి, అయినా మీకింత బాగా చీరల సెలక్షన్ ఎలా వచ్చండి అని గోముగా అనేశాను. నా మొహం చీర రంగు అంచుకి జరీ అసలు మ్యాచ్ అవ్వలేదు. కానీ మా అమ్మ నాకు నేర్పిన సంసార సూత్రాల్లో మొదటి, ఆయన ఏవైనా బట్టలు కొనితెస్తే అవి నచ్చలేదని ఎప్పుడూ చెప్పకూడదని, అవి నచ్చకపోతే నెమ్మదిగా సమయం చూసుకుని ఏ రాత్రివేళో పడగ్గదిలో చెప్పాలట.
అది కూడా ఆ బట్టలు కొన్న నాలుగైదు రోజుల తర్వాత మాత్రమే చెప్పాలట. మరేం చేస్తాను, పతిదేవుడు కొని తెచ్చిన చచ్చు చీర ఈ మధ్యదాకా కట్టుకుంటూనే ఉన్నాను. నెమ్మదిగా సంసారం ఈదటం ప్రారంభించాక ఆయనతో షాపింగ్కి వెళ్ళటం, అది ఆయనతో అయితేనే నాకెంత ఆనందమో చెప్పాను. ఆ తర్వాత మరెప్పుడు నా కోసం తను బట్టలు కొని తెచ్చేయలేదు. ఎప్పుడు ఇద్దరం కలిసే వెళ్లేవాళ్ళం. నిజం చెప్పాలంటే ఆయనతో కంటే మా పక్కింటి సుందరివదన గారితో షాపింగ్ నాకు చాలా బాగుంటుంది. రెండుసార్లు కాబోలు నేను ఆవిడ కలిసి షాపింగ్కి వెళ్ళాం. స్పెషాలిటీ ఏంటంటే ఆవిడతో షాపింగ్కి వెళ్తే అసలు టైం తెలియదు. వెళ్లేది ఎప్పుడో మనం నిర్ణయించుకుంటే చాలు, వచ్చేది పరిస్థితులు నిర్ణయిస్తాయి. ఎక్కడా కూడా అయ్యో ఇంకొన్ని చూస్తే సెలక్షన్ ఇంకా బాగుండేదేమో అని అనిపించదు. మనసు పూర్తిగా నిండేదాకా ఏ షాపులోంచి బయటకు వచ్చే సమస్య లేదు సుందరవదన గారితో షాపింగ్కి వెళ్తే. అయినా సుందరవదనతో వెళ్తే మా ఆయనతో వెళ్ళిన సరదా ఉండదు కదా. మా ఆయనతో వెళ్తే వెళ్లే ముందు ఎన్ని ప్రమాణాలు చేసినా షాపుకెళ్లిన ఐదు నిమిషాల్లో కొనేసుకోమంటారు. ఎలా చావను? ఐదు నిమిషాల్లో చీర తాలూకు ఏ వివరమూ నాకు చూడటం ప్రారంభం కూడా అవదు. ఏమైనా అంటే అనవసరమైన కస్సుబుస్సులు. అలాగే జరిగిపోతున్నాయి రోజులు. ఈ జన్మకింతే అని సరిపెట్టుకున్నాను. ఆయన మిగతా అన్ని విషయాల్లోనూ నిజంగా దేవుడే. ఒక్క చెడ్డ అలవాటు కూడా లేదు. ఈ ఒక్క షాపింగ్ విషయంలో పట్టుకుని ఆయనతో ఏం గొడవ పెట్టుకోను? ఆఖరికి షాపింగ్ అంటేనే ఓ రకమైన విముఖత లాంటిది ఏర్పడిపోయింది. ఆయన ఎప్పుడైనా షాపింగ్ విషయం ఎత్తితే వీలైనంత వరకు దాటేసేయడం అలవాటైపోయింది నాకు. పాపం మానవుడు, షాపింగ్ సరదా లేని భార్య దొరికిందని సంబరంగా ఒకటి రెండు సార్లు తన స్నేహితులతో చెప్పడం నా చెవులతో నేను విన్నాను. నాకు షాపింగ్ మీద ఉన్న మక్కువ వల్లో మరెందువల్లో కానీ ఈ మధ్యన షాపింగ్ల మీద, చీరల మీద తెగ కలలొచ్చేస్తున్నాయి. ఆయనతో సినిమా హీరోయిన్స్ లాగా షాపింగ్కి వెళ్ళినట్టు, అక్కడ ముద్దినుసు చీరలు చుట్టినట్టు, మా పతిదేవుడు ఆరేసి గంటలు నాతో షాపింగ్కి తిరిగినట్టు, ఇలా రంగురంగుల కలలు. ఈ మధ్యనైతే ఒకరోజు తెల్లారగట్లా వచ్చిన కలైతే నేనెప్పటికీ మర్చిపోలేను. బెంగళూరులో ఆయనతో ఐదు గంటల శ్రమపడి షాపింగ్ చేసి నేను చీర కొనుక్కున్నానట. దాని అందం ఎలా వర్ణించను? దాని అంచు మెజెంటా కలర్, చీర రంగు పసుపచ్చ, ఆ పసుపచ్చ మీద ఆకుపచ్చ పువ్వులు. ఓ అద్భుతమైన చీర, ఎంత చక్కగా ఉందో. మెటీరియల్ కలలో సరిగా తెలియలేదు గాని దాని అందం చూస్తే అది ఖచ్చితంగా మైసూర్ సిల్క్ చీర అయి ఉండాలి. మిగతా వాటికి ఆ గ్రేస్ రాదు. అది కట్టుకొని మర్నాడు మా ఆయనతో సహా సంక్రాంతి సినిమాలో హీరో హీరోయిన్ వెళ్ళిన టర్కీలో ఏదో లొకేషన్కి వెళ్ళామట. మర్నాడు తెలివొచ్చాక ఒక రకమైన అనుభూతి, ఒక ప్లెజెంట్ ఫీలింగ్. మూడు రోజులు ఆలోచించి చివరికి దాచుకోలేక ఆయనతో చెప్పేశాను నాకు వచ్చిన కల మొత్తం. అయ్యో పిచ్చిదానా, నీకు కావాల్సింది మెజెంటా అంచున్న పసుపచ్చ మీద ఆకుపచ్చ పువ్వులున్న మైసూర్ సిల్క్ చీరే కదా, నో ప్రాబ్లం.
ఎప్పుడు వెళ్దామో ప్లాన్ చేయి, మార్కెట్కి వెళ్దాం అన్నారు ఆయన. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, మా ఆయన చాలా మంచివారు. అయితే షాప్కెళ్ళిన దగ్గర నుండి కొనేసుకోమని నసపెట్టకూడదని షరతుకి ఆయన్ని ఒప్పించడానికి మరో రెండు రోజులు పట్టింది. ఆయన ఇంటికొచ్చేసరికి జీడిపప్పు పకోడీలు చేసి తినిపించి ముస్తాబై పిల్లలతో సహా షాపింగ్కి బయలుదేరాం. జగదాంబ జంక్షన్ నుండి పాత పోస్టాఫీస్ దాకా ఎక్కే గుమ్మం దిగే గుమ్మంగా ప్రతి బట్టల షాపు చూసాం. నా కలల చీర ఎక్కడా దొరకలేదు. పాపం ఆయన నాకిచ్చిన మాట ప్రకారం కిక్కురు మనలేదు. ఇంటికొచ్చేసరికి రాత్రి పదకొండు అయింది. నాకే కళ్ళంట నీళ్లొచ్చినంత పనైంది. ఆయన మటుకు సర్లే ఓయ్, ఈసారి మద్రాసు వెళ్ళినప్పుడు చూద్దాం, అక్కడైతే ప్రపంచంలో నేసిన ప్రతి చీర కనీసం ఒక్కటైనా ఉండి తీరుతుందట, నీకు కావాల్సిన చీర తప్పక దొరుకుతుంది అన్నారు. ముందు తరాల వల్ల త్యాగాల వల్ల మన ఆర్థిక వ్యవస్థ చక్కబడిపోవడం వల్ల నాకు తెలియదు, కానీ మధ్య ఎవరు మా ఇంటికొచ్చినా మీరు పెద్దవాళ్లు, పార్వతీ పరమేశ్వరులా ఉన్నారు, అందువల్ల ఇస్తున్నాం అని నాకు చీర జాకెట్ పీసు, ఆయనకు లుంగి ఓ తువ్వాలో ఇచ్చేస్తున్నారు. పార్వతీ పరమేశ్వరులు అన్నాక కాదనలేం కదా. వాళ్ళ వాళ్ళకి ఆయన తొలి సంతానం, మా వాళ్ళకి నేను తొలి సంతానం అవడం వల్లని అనుకుంటా ఈ పార్వతీ పరమేశ్వరులన్న బిరుదు మాకు. అలాగే మేం ఎవరింటికెళ్ళినా ఇదే తంతు. మీరేం రోజూ వచ్చేస్తారా ఏంటి, ఏదో మా శక్తి కొద్దీ పెట్టుకుంటాం, మీరు కాదనకూడదు అని మా నోళ్లు నొక్కేస్తున్నారు. ఆస్ట్రేలియాలో ఉన్న నాలుగేళ్లు అయితే మరీను, ప్రతి ఏడు వచ్చేవాళ్ళం. మీరైతే ఏవో తెస్తుంటారు, మాకివ్వటానికి బట్టలు తప్ప మాకేం తోచదు, కాదనకండి అని చీర ఇచ్చేసేవారు. యాతావాత నా దగ్గర ఎన్ని కొత్త చీరలు పేరుకుపోయాయో. ఆడపుట్టుక పుట్టాక అన్ని చీరలు బీరువాలో మూలుగుతుంటే మళ్ళా కొనుక్కోవడానికి మనసొప్పదు కదా. అలా ఇచ్చి నన్నేదో కష్టపెట్టేస్తున్నారని నా ఉద్దేశం కాదు, కానీ రోజురోజుకి ఈ సమస్య నాకు విపరీతమైన తలనొప్పిగా తయారైంది. సరిగా నిద్ర పట్టడం కూడా మానేసింది. ఎట్టకేలకు నేను ఎదురు చూసిన మద్రాసు వెళ్లే అవకాశం వచ్చింది. ఆయనకి అక్కడ ఏదో ఆఫీస్ పని తగలటంతో పిల్లల్ని తాతగారింటికి పంపించి నేను బయలుదేరాను ఆయనతో. నా వన్ పాయింట్ ప్రోగ్రాంతో సహా ఆయన ఆఫీస్ పని మీద వచ్చాం కదా, మరి తొందర పెడితే ఆయనకి కోపం వస్తుందని ఎప్పుడు పిలుస్తారా షాపింగ్ అని చకోర పక్షిలా ఎదురుచూస్తూ కాలక్షేపం చేస్తున్నాను. ఆఖరికి వెళ్లిపోవాల్సిన రోజు వచ్చేసింది. ఆయన పని ముగించుకుని మూడు గంటలకల్లా మేం బస చేసిన హోటల్కి వచ్చేశారు. అయితే వస్తూనే, భగవతి, ఈయన కాళిదాస్ గారు, మా నాన్నగారికి మంచి మిత్రుడు, ఈవిడ రాజేశ్వరమ్మ గారు, పార్వతీ పరమేశ్వరులా లేరు, నమస్కారం చేసి ఆశీస్సులు తీసుకో అన్నారు. మనసులోనే నాకు నవ్వు వచ్చింది. మా పార్వతీ పరమేశ్వరుల రోల్ వీళ్ళకి టెంపరీగా బదిలీ చేయించనన్నమాట అనుకున్నాను. కాఫీలు తాగుతున్నప్పుడు ఆయన మా షాపింగ్ విషయం చెప్పారు. హమ్మయ్యా, అయితే ఈయన మర్చిపోలేదన్నమాట అనుకున్నాను నేను.
దానికేం భాగ్యం, ఇక్కడ నల్లీస్ అని ఒక మంచి షాప్ ఉంది, అక్కడ బ్రహ్మాండమైన రేంజ్ దొరుకుతాయి, అక్కడికెళ్దాం అన్నారు కాళిదాసు గారు. అందరం కాళిదాసు గారి కారులోనే నల్లీస్కి వెళ్ళాం. నాకిదే చికాకు, ఈ నల్లీస్లో దొరికితే సరే, దొరక్కపోతే టైమే లేదు మరెక్కడ చూడటానికి. సరే, నల్లీస్లో వెతకతా వెతకతా చివరికి నా మెజంటా అంచున పసుపు పచ్చ మీద ఆకుపచ్చ పువ్వులున్న మైసూర్ సిల్క్ చీర దొరకలేదు. కాని ఒక చీర మా పతిదేవుడు ఎంచారు. ఆరెంజ్ అంచు మెజంటా రంగు చీర మీద ఆకుపచ్చ పువ్వులు. నీ రంగులన్నీ ఉన్నాయి కదా, ఒక్క పసుపచ్చకు బదులుగా ఆరెంజ్ ఉంది. చీర బాగాలేదు. ఏం భగవతి, ఏమంటావు? కొనేసుకోకూడదు, మనకి టైం కూడా కావస్తోంది కదా అని శ్రీవారి ముక్తాయింపు. ఆయన ముఖంలో విసుగు అప్పుడే తొంగి చూస్తూ నాకు దొరికిపోయింది. అయినా పరాయి వాళ్లెదురుగా ఏం మాట్లాడను? నా ముఖంలో అసంతృప్తి గమనించాడు కాబోలు. సేల్స్ మ్యాన్, మేడం సారీ, మీరడిగిన మెజెంటా అంచున పసుపచ్చ మీద ఆకుపచ్చ పువ్వులున్న మైసూర్ సిల్క్ చీర నిన్ననే ఎవరో కొని పట్టుకుపోయారు. మీకు తెలుసు కదా, చీరలు ఒక కలర్ కాంబినేషన్లో ఒక్కటే తయారవుతుంది. అయితే వేరే మిల్లులో తయారవ్వచ్చును అనుకోండి. ఈ చీర కూడా ఒకటే ఉంది, మీరు తీసుకుంటారా లేక వేరే షాప్లో ట్రై చేస్తారా అన్నాడు. నా మొహం, వేరే షాప్లో ట్రై చేసే ప్రాప్తం నాకెక్కడిది? నో ఛాన్స్, ఈ జన్మకింతే. ఆయన ముఖంలో విసుగు అప్పుడే తారాస్థాయికి చేరుతోంది. గెస్టుల ముందు బయటపడలేక, కక్కలేక, మింగలేక అవస్థపడుతున్నారు. సరే కొనేయమని ఆయనతో చెప్పేశాను. ఆయన మహా ఆనందపడిపోయి బిల్లు అది రాయించి కౌంటర్ వైపు నడిచారు. తీరా కౌంటర్ దగ్గరికి ఆయన వెనకగా నేను చేరేసరికి కాళిదాసు గారు ఆయనకి చీవాట్లేస్తున్నారు. ఏమోయ్, నేను మీ నాన్నలాంటి వాడిని కాదా? మా ఊరొచ్చి నీ భార్యకి నువ్వు చీర కొంటావా? అదీకాక మీ పెళ్లికి కూడా మేం రావడం కుదరలేదు. రాలేకపోయామని ఎంతో బాధపడ్డాం. నీ పెళ్ళై పాతికేళ్లైనా పెళ్లి తర్వాత మనం కలవడం ఇదే ప్రథమం కదా. ఏది మీ నాన్నకి ఫోన్ చేసి మాట్లాడతాను అంటూ ఆయన చితక్ కొట్టేస్తున్నారు కాళిదాసు గారు. అదేదో పెళ్ళానికి మొగుడు చీర కొనడం క్షమించరాని నేరము అన్నట్టు. అలా కాళిదాసు గారు కొన్న చీరతో మా ఊరు తిరిగొచ్చాము. ఇప్పుడు నాకు ఖచ్చితంగా తెలుసు, ఈ జన్మలో నేను నాకు నచ్చిన మెజెంటా అంచున్న పసుపు పచ్చ మీద ఆకుపచ్చ పువ్వులున్న మైసూర్ సిల్క్ చీర నాకు నచ్చిన తీరులో కొనుక్కోవడం అసాధ్యమని. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.